Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. కాకరకాయ చేదుగా ఉంటుందని అందరూ తినడానికి ఇష్టపడరు, కానీ కాకరకాయ తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాకరకాయని కర్రీలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి కారంలా తయారు చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే చేదుగా కూడా ఉండదు. కాకరకాయతో చేసామనే అస్సలు తెలియదు, చాలా బాగుంటుంది. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా అయితే కాకరకాయని ఇలా పీలర్తో క్లీన్ చేసుకోవాలి. తరువాత ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేయాలి. మనం అరకిలో కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి పావు కిలో పల్లీలు తీసుకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక 10-15 రెబ్బలు కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం కట్ చేసిన కాకరకాయ ముక్కలు కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కలు అయితే ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ తీసుకోవాలి. మనం ఫ్రై చేసిన కాకరకాయలు వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసిన పల్లీలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 10 రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేయాలి మీ రుచిని బట్టి. అలాగే 2 స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేయాలి. వీటన్నిటిని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసిన కాకరకాయ కారంని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం ఫ్రై చేసిన పల్లీలు అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకుని తింటే పల్లీలు కరివేపాకు తగులుతూ చాలా బాగుంటుంది. అసలు కాకరకాయతో చేసామనే తెలీదు, చాలా బాగుంటుంది, చేదుగా కూడా ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.